ఈ దసరాకు సినిమా సందడి గట్టిగా కనిపిస్తోంది. సిల్వర్ స్క్రీన్ మీద స్ట్రైట్ తెలుగు సినిమాల బజ్ కాస్త తక్కువగానే ఉన్నా అప్డేట్స్ విషయంలో మాత్రం ఫుల్ హైప్ కనిపిస్తోంది. ముఖ్యంగా మెగా ఫ్యాన్స్కు ఇదే అసలు సిసలు పండుగ అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. ఇంతకీ దసరాకి వస్తున్న మెగా అప్డేట్స్ ఏంటి? ఈ స్టోరీలో చూద్దాం.
ప్రెజెంట్ విశ్వంభర వర్క్ లో బిజీగా ఉన్న చిరంజీవి విజయదశమి రోజే ప్రమోషన్ స్టార్ట్ చేయాలని ఫిక్స్ అయ్యారు. అందుకే తొలి అప్డేట్ ని దసరా రోజు రిలీజ్ చేసేలాగా ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ షూటింగ్ ఫైనల్ స్టేజ్ కి వచ్చేయడంతో ఇక పబ్లిసిటీ మీద దృష్టి పెడుతున్నారు మెగాస్టార్ చిరు. చాలా కాలం తర్వాత ఫ్యాంటసీ మూవీ చేస్తూ ఉండడంతో విశ్వంభర మీద అంచనాలు కూడా భారీగా ఉన్నాయి. ఆ అంచనాల్ని అందుకునే రేంజ్ లో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు దర్శకుడు వశిష్ఠ. షూటింగ్ మొదలైన రోజే twenty twenty five Sankranti release అంటూ క్లారిటీ ఇచ్చిన మేకర్స్ ఆ టార్గెట్ తోనే వర్క్ చేస్తున్నారు. దసరా సందర్భంగా గేమ్ చేంజర్ టీం నుంచి కూడా బిగ్ అప్డేట్ రాబోతోంది. ఇప్పటి వరకు సింగిల్స్ మాత్రమే వదిలిన మేకర్స్ కంటెంట్ ని టీజ్ చేస్తూ దసరా సందర్భంగా టీజర్ ప్లాన్ చేస్తున్నారు. ఈ అప్డేట్ తో మెగా ఫ్యాన్స్ లో జోష్ నింపాలన్న ఆలోచనలో ఉన్నారు. రీసెంట్ గా షూటింగ్ రీస్టార్ట్ చేసిన పవన్ కాంపౌండ్ నుంచి కూడా అప్డేట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఎలాగూ హరిహర వీరమల్లు షూటింగ్ ఫైనల్ స్టేజ్ లోనే ఉంది కాబట్టి ఆ సినిమా నుంచి కూడా అప్డేట్ ఉంటుందని ఆశపడుతున్నారు. వీడియో అప్డేట్ లేకపోయినా పోస్టర్ అయినా పక్కా అంటున్నారు మెగా ఫ్యాన్స్.